మొదలెట్టాడు.
ఏమండి, మీరు మీరు నాకు కాల్ చేశారా? చెప్పండి.
నీ వల్ల నాకు బంగారం లాంటి ఇంటర్వ్యూ పోయిందిరా.
పోయేదెప్పుడు వచ్చేది కాదండి, వచ్చేదెప్పుడు పోయేది కాదండి.
ఫిలాసఫీయా? మొహం పగిలిపోద్ది.
పగిలిపోనివ్వండి.
తిట్టినా సిగ్గులేదేంట్రా నీకు?
సిగ్గెందుకు లేదండి, మీకోసం దాచించానండి.
అయిపోయావురా. ఎక్కడున్నారా నువ్వు?
మీకెందుకండి శ్రమ, అడ్రస్ చెప్పండి, నేనే వచ్చేస్తాను.
అయితే రారా, రా, అడ్రస్ చెప్తా రాసుకో.
చెప్పండి చెప్పండి. రే అడ్రస్ చెప్పండి, రాసుకో.
ఏ ఒసే మెంటల్, నువ్వు ఫోన్లో ఎస్ఎంఎస్ చేస్తేనే నిన్ను ఇంతలా ఇరిటేట్ చేస్తున్నాడు, ఇంకా నిన్ను లైవ్లో చూస్తే?
వద్దు, నువ్వేం రావద్దు.
అదేంటండి ఆశ పెట్టి తూచన్నారు, మిమ్మల్ని చూడబోతున్నాను అనే ఫీలింగే మామూలుగా లేదండి.
సి మిస్టర్, చూడాలన్న ఫీలింగ్ బాగున్నప్పుడు చూస్తే ఆ ఫీలింగ్ పోతుంది కదా.
అబ్బో, కలవచ్చు కదండి.
కలవనుగా.
సరే ఏం చేస్తాం, కలిసేదాకా ఊహించుకొని లవ్ చేస్తాం.
అబ్బా, చూడకుండా లవ్వా?
ఏమన్నారు? చూడకుండా లవ్వా? సూపర్ అండి, అద్దిరిందండి, అద్భుతం అండి.
వీడికి చాలా ఉంది, చెప్తా. సరే, చూడకుండా లవ్ చేసుకుంటే చేసుకో, I don't mind.
Thanks అండి. ఇంకా నా ప్రేమ ఈ వైజాగ్లో మీకు ఎక్కడ పడితే అక్కడ వినిపిస్తుందే కానీ కనిపించదండి. ఇంతకీ మీ పేరేంటండి?
ఎందుకు, ఫేస్బుక్లో వెతకడానికా?
ఏండి మీరు ఖచ్చితంగా క్లాసేనండి.
ఎలా?
మాలాంటి మాస్ అబ్బాయిలకి మీలాంటి క్లాస్ అమ్మాయిలే పడతారు కదండి.
ఎక్కువ మాట్లాడుతున్నావు, పెట్టే. ప్రపంచంలో అతి పెద్ద పిచ్చోడు వీడేనే, చూడకుండా లవ్ అంట. స్టూపిడ్.
చూడకుండా లవ్వు, చూడకుండా లవ్ ఏంట్రా? చూడకుండా లవ్ ఏంట్రా?
తొక్కేం కాదు, మెల్లగా లైన్లో పెడతాం, చూడ్డానికి ట్రై చేస్తాం, నచ్చితే లవ్ చేస్తాం, లేదంటే కట్ చేస్తాం.
ఇప్పుడు వాట్సాప్లో అదేదో చూడొచ్చు కదా.
డీపీరా
చూసా.
నువ్వు సూపరే. ట్రూ కాలర్ చూస్తే
పిచ్చి, నా పేరు రాదుగా.
మరి
పేరుకు బదులు చుక్కలున్నారా?
మరి ఎలా కనబడతావు బావా?
వాడి వల్ల కాదుగా.
అవుతుంది.
ఎలారా?
ఒరే నానా ఫోను.
ఎవరో చూడు నానా.
హలో, ఎవరండి?
ఎవరో తీశారు బాబు, మొగ్గొంతులా ఉంది.
నీ బొంద, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అయింటారు.
మేము జనాభా లెక్కల వల్ల మాట్లాడుతున్నాం. మీ ఇంట్లో వాళ్ళ వివరాలు కావాలి, కాస్త మీ అడ్రస్ చెప్తారా?
జనాభా లెక్కల వాళ్ళంటే ఇంటికొచ్చి కదా తీసుకోవాలి, మీరేంటి?
కొంపతీసి ఆ ఫోన్ టార్చర్ గాడు కాదు కదా?
మీరు ఇంకా వీపీ సింగ్ కాలంలో ఉన్నారు, ఇది మోడీ కాలం, మోడీ ముళ్ళోకి రండి.
సరే రాసుకోండి.
ఇటువంటి, నేను మాట్లాడతానుగా, మీరు వెళ్ళండి.
జాగ్రత్త, కొంచెం తేడాగాళ్ళ ఉన్నాడు.
హలో
బావా, పాప లైన్లోకి వచ్చింది, మీరు రాసుకోండి రా.
స్పీకర్ స్పీకర్ ఆన్ చేయి.
హలో, మేము జనాభా లెక్కల వాళ్ళం మాట్లాడుతున్నాం.
తొక్కలో లెక్కలెందుకు గానీ డీటెయిల్స్ రాసుకో. మా నాన్న పేరు Nara Jagan Kalyan, age one not two వేసుకో. నా పేరు కలవకుంట్ల వెంకమ్మ నాయుడు, వయసు ముప్పాతిక.
ముప్పాతికా?
చాలా ఇంకేమన్నా కావాలా?
అబ్బాబే, అలా ఎలా కుదురుతుంది? మేము లెక్కలకు వచ్చి రాసుకోవాలి. చిచ్చే, మీ ఇంటికి వచ్చి లెక్కలు రాసుకోవాలి.
రే లెక్కలు తమ్ముడు, నీ ప్లాన్లోనే బొక్కలున్నాయిరా. నువ్వెవరో, ఎందుకు ఫోన్ చేశావో, ఎవరు చెప్తే చేశావో నాకన్నీ తెలుసు. రే, నా గెస్ కరెక్ట్ అయితే నువ్వు ఆ ఫోన్ టార్చర్ గాడి ఫ్రెండ్ అయి ఉంటావు. బల్లికి బనియన్ తొడిగిన మొహం నువ్వు. పెట్టరా ఫోను.
వర్కౌట్ అవుతుందన్నావు.
సారీ బావా, నా విస్కీ ప్లాన్ దొబ్బింది.
తను చాలా షార్ప్గా ఉందిరా.
ఆ షార్ప్నెస్ తగ్గించి కాంట్రాస్ట్ పెంచే ఓ బ్రైట్నెస్ ఐడియా నా దగ్గర ఉందిరా.
రిమోట్లో ఉన్న పేర్లని చదవ మాకు, టీవీ పగిలిపోద్ది. నీ ఐడియా ఏంటో చెప్పు.
ఐడియా ఏంటంటే,
ఏ టైం అయిపోతుంది, త్వరగా రా.
వస్తున్నా.
రా.
Sorry sorry, let's go.
ఉండు ఫోన్.
ఓకే.
హలో,
నమస్తే అండి, నేను ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నానండి.
నా క్రెడిట్ కార్డులు, లోన్లు అలాంటివి ఏం వద్దండి. పెట్టండి.
కారణం తెలుసుకోవచ్చా అండి?
అవసరం లేదండి.
అదేనండి మా స్కీమ్ పేరు అవసర్ లోన్. లైఫ్లో ప్రతి అవసరం అవసరం ఉన్నప్పుడు రాదండి, అవసరం లేనప్పుడు వచ్చిన ప్రతి అవసరాన్ని అడ్డంగా వాడుకోవడం ఎలా అనేదే మా స్కీమ్ అండి. ఫోన్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, డైరెక్ట్గా అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
ఇంట్రెస్టింగ్గా ఉందండి.
ఇంట్రెస్ట్ కూడా జీరో పర్సెంట్ అండి.
ఓ, చాలా బాగుందండి మీ స్కీము. అడ్రస్ రాసుకోండి.
ఏ ఏం చేస్తున్నావు?
చెప్పండి చెప్పండి.
అక్కడే.
ఓహో, thank you అండి. ఓ అరగంటలో మీ ముందు ఉంటామండి.
ఇప్పుడు నేను బిజీ అండి. చీకటి పడిన తర్వాత అయితే చాలా ఫ్రీగా వింటాను మీ స్కీమ్ని.
Thank you అండి. అడ్రస్ పెట్టడం అంటే ఇది బావా. నువ్వు నువ్వు అలా ఉండంతే, నీ లైఫ్ నేను సెటిల్ చేస్తాను.
Thanks బావా. దా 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 దా.
ఏయ్, అలా బుక్ చేసావేంటే వాళ్ళని? నువ్వు చెప్పిన అడ్రస్కి కానీ వెళ్తే అంతే.
లేకపోతే నా దగ్గర వాళ్ళ గేమ్సా? అయిపోయారు.
రేయ్, లోపలేమో లైట్లు లేవు, చుట్టుపక్కల ఎక్కడా ఇల్లు కూడా లేవు. అసలు మనం కరెక్ట్ అడ్రస్కే వచ్చామా?
రేయ్, డోర్ తెరిచే ఉందిగా, మేము వెళ్ళి చూసొస్తాం. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు.
రేయ్, నాకెందుకో డౌట్గా ఉందిరా.
హే, నీకెందుకు, మేము ఉన్నాం కదరా.
హ్మ్.
నువ్వు రారా, ఆడు అలాగే అంటాడు.
హ్మ్, ఏంటో. రేయ్ వెళ్ళొద్దురా, నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దని. రండ్రా రండి.
అరే ఆగండి,
ఏమండి ఏమండి, నవ్వింది చాలు కానీ ఇంకా ఆపండి. అడ్రస్ అడిగి అడ్డంగా బుక్ అయిపోయామండి. మా ఎదవలైతే ఇంకా ఆ షాక్లోనే ఉన్నారండి. ఏమండి, మీరు రోజు నవ్వుతూ ఉంటానంటే ఇలా రోజుకోసారి ఫూల్ అవ్వడానికి నేను రెడీగా ఉంటానండి క్లాస్ గారు. ఆపేశారేంటండి? నవ్వండి.
నేను ఆపడం కాదు, ముందు నువ్వు ఆపే.
ప్రయాణం ఆపేస్తే గమ్యానికి విలువేముందండి?
కనబడని గమ్యం వైపు నడిస్తే అర్థం లేదండి. నాకు చాలా వర్క్ ఉంది, ఫోన్ పెట్టి.
ఏమండి ఏమండి, ప్లీజ్ అండి, ఏం చేస్తున్నారండి?
నీ వల్ల ఒక ఇంటర్వ్యూ గంగవరం బీచ్లో గంగపాలైంది కదా నాయనా. చెప్తే రిషికొండ బీచ్లో ప్లాన్ చేస్తావా?
ఈసారి అలా జరగదండి.
చా, నీకు ఆస్ట్రాలజీ కూడా తెలుసా?
తెలీదండి. రేపు శ్రావణ శుక్రవారం ఉదయం ఎనిమిది పదికి మీనాక్షి అమ్మవారి గుడికెళ్ళి దీపం వెలిగిస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. ఏమంటారు? ఉంటానండి.
నువ్వు చెప్తే నేను గుడికెళ్ళాలా?
మీనమ్మా, ఏంటి ఇంక పడుకోలేదా?
నాన్న, అది ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నాను నాన్న.
ఓ, రేపు ఇంటర్వ్యూ ఉంది కదూ, ఆల్ the best రా.
Thank you నాన్న, Thank you.
God bless you. Meenamma, రేపు శ్రావణ శుక్రవారం పొద్దున్నే లేచి మీనాక్షి గుడికెళ్ళి దీపం వెలిగించి ఇంటర్వ్యూకి వెళ్ళు. నువ్వు అనుకున్నది జరుగుతుంది.
నేను కట్ చేయాలని చూస్తే వీడిలా కనెక్ట్ అవుతున్నాడేంటి? నేను వెళ్ళాలా వద్దా?
అరే ఆ అమ్మాయి వస్తుందంటావా?
ఖచ్చితంగా వస్తుంది.
రాకపోతే
వస్తుందనేది నా నమ్మకం.
ఓహోహో.
ఎలా అనేగా?
ఆ.
రే, కొందరు గుడికి భక్తితో వస్తారు, కొందరు భయంతో వస్తారు.
ఆ.
మరి ఆ అమ్మాయి?
సెంటిమెంట్.